హలో ఫ్రెండ్స్, మామిడికాయలు అన్నది ఈ సమ్మర్లో స్పెషల్ కదండి. మీ అందరూ తెచ్చుకున్నారా మామిడికాయలు? చూడండి, నేను కూడా ఇలా తీసుకున్నాను. నాకు కూడా ఎంతో ఇష్టం అండి మామిడికాయలు అంటే. కానీ చూడండి ఎలా అయిపోయాయో. ఒక 2 డేస్కే ఇలా పురుగు పట్టేసిందండి మామిడికాయ అనేది. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ అండి ఇది. ఇట్లా మాత్రం ఎప్పుడూ అవ్వలేదు. కానీ ఇంతకుముందు మా చిన్నప్పటి నుంచి నేను మామిడికాయలు ఎంతో ఇష్టంగా తినేదాన్నండి. కానీ కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను మామిడికాయలు పురుగు పడుతుందండి. వేరే వేరే వాటిల్లో అయితే పురుగు పడుతుంది చూస్తున్నాం, కానీ మామిడికాయలు పురుగు పట్టడం అనేది అయితే నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇదిగో చూడండి ఇలా అయిపోయాయి మామిడికాయలు అనేది. ఓన్లీ రెండంటే రెండే రెండు రోజులకండి ఇలా అయిపోయింది. కాయలు తీసుకున్నప్పుడేమో ఫ్రెష్గా ఎంతో బాగున్నాయి, ఫస్ట్లో చూపించా కదా వీడియోలో, అట్లా ఉండిందండి. బట్ ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో, కాయ అంతా అట్లా కుళ్ళిపోయినట్టు వచ్చేసింది. ఇవి మందు పెట్టిన కాయలు లేకపోతే పండడమే అట్లా వచ్చిందో ఏమైందో తెలియదండి. కానీ మేమైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాము. ఈ రకంగా అయిపోయాయండి కాయలన్నీ. కాయలు కొనేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, అందరూ చూసి చెక్ చేసుకొని అట్లాంటప్పుడే తీసుకోండి. ఎందుకంటే మనీ వేస్ట్. ఇంకా మామిడికాయ అంటే చాలా ఇష్టంగా కొంటానండి. ఇది ఎందుకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో ఏం జరుగుతుందో తెలియట్లేదు. చూడండి ఇలా అయిపోయినాయండి కాయలన్నీ కూడా. మీరు కూడా కొనాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోండి. పచ్చికాయలను తీసుకుంటున్నాం కానీ కనీసం 1-2 రోజులు కూడా ఉండటం లేదండి. ఈ వీడియో మీకు అందరికీ షేర్ చేయాలనిపించి పంపిస్తున్నానండి.